కాంగ్రెస్ పార్టీలో ఒక రెండో వార్డులో ఇద్దరు ముగ్గురు నిలబడ్డారు. నిలబడితే ఎవరో ఒకరికి వారు టికెట్ ఇచ్చి ఉంటారు. రాని వాళ్ళు ఏదైనా బాధతో లేదో అనుకుంటా పోతారు, మాకెందుకు ఇవ్వలేదు, మేము మేము నమ్మి ఉన్నాము, మాకు వస్తుంది అనుకున్నాము. ఇంకా వాళ్ళు చెప్పింది చెప్పాలంటే మా దగ్గర ముప్పై లక్షలు తీసుకున్నాము ఎమ్మెల్యే గారు. వాళ్ళు చెప్పింది ముప్పై లక్షలు తీసుకొని కూడా మాకు టికెట్ ఇవ్వలేను అని వాళ్ళు సోషల్ మీడియాలో కూడా పెట్టారు. ఇక్కడ అందరికీ తెలుసు, నేను కూడా అందులోనే చూసాను. ఇవ్వలేదంటే ఎమ్మెల్యే క్యాంప్ చూడండి విచిత్రం, మేము మేము ఎమ్మెల్యే క్యాంప్ కట్టించి ఆడ సిద్ధం పెడితే అక్కడికి పిలిపించుకొని వీనోత్ వీరన్న అనేటోడు అరవై ఏళ్ళు సుమారు ఉంటాయి, అతన్ని పిలిపించుకొని నువ్వేం మాట్లాడినావు అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప వాయించి కొట్టి పడేసి లోపల డోర్ బంద్ పెట్టుకొని కింద పడేసి కాళ్ళతో తొక్కుకుంటూ తిట్టుకుంటూ ఒక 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 లంబాడి కార్యకర్తలు బూటకాలతోటి కానీ ఇంకేమున్నాయో అని నేను చూడలే కానీ తొక్కి కొట్టి ఇప్పుడు వాడు నడవలేకుండా పడి ఉన్నాడు,
డోర్ వేసి లోపల డోర్ డోర్ వేసి బొక్కలు కూడా ఇరిగి అదే అదే ఇరగ బొక్క ఇరిగి.
రిప్స్ ఇరిగేటట్టు. ఆడ పాపం నేను తండకు పోతే కాళ్ళ భార్య భర్తలు తండోలు అందరూ ఏడ్చుకుంటూ చెప్తారు. ఒక ట్రైబల్ ఎమ్మెల్యే తన తోటి ట్రైబల్ను ఈ విధంగా చేయవచ్చా? కొట్టి పడేసి కాళ్లతో తొక్కి ఇష్టం వచ్చినట్టు తొక్కి రిప్స్ ఇరిగిపోయే విధంగా కొట్టడం ఎంతవరకు కరెక్ట్? నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నేను రామచంద్ర నాయక్ గారిని అడుగుతూ కోరుతున్నా, లంబాడ జాతికి నువ్వు క్షమాపణ చెప్పాలి, లంబాడ జాతికి క్షమాపణ చెప్పాలి. లేతే నేను ఊరూరా నేను తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. ఊరూరా ప్రతి వార్డులో నీ గురించి నీ వ్యవహారం గురించి చెప్తాను. ముప్పై లక్షలు తీసుకొని టికెట్ ఇవ్వకపోగా పిలిపించుకొని కొట్టి కింద పడేసి తొక్కి ఇరిగిపోయేటట్టుగా తన్ని కొట్టి వాళ్ళు నలుగురు వచ్చి ఇంటికి ఎత్తుకుపోయే విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక కేసు పెట్టి రిమాండ్ పంపినని తెలిసింది. ఈ విధంగా చేయడం ఇది ఈ ఎమ్మెల్యే రామచంద్ర అహంకారం ఒకటే కాదు, బలుపు మదం, బలుపు మదం అహంకారం.
కాబట్టి దీన్ని ఖండిస్తున్నాం. తప్పగా క్షమాపణ చెప్పాలి. నేను ప్రతి వార్డు వాళ్ళని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వచ్చినప్పుడు అన్ని నిలదీయండి, అడగండి, నీకు ఓటేసి గెలిపించింది మమ్మల్ని దన్నడానికేనా, జనాన్ని కొట్టడానికేనా? దీన్ని అసలు ఒక శాసనసభ్యుడు అనేటోడు అసెంబ్లీలో ఈ నియోజకవర్గం గురించి, ప్రజల గురించి మాట్లాడి వాళ్ళ యోగక్షేమాలు పరిష్కరించవలసిన వ్యక్తి ఎవరైనా పోతే వాడిని కొట్టడం అంటే ఏమన్నా? సో ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. ఇది మదం పట్టినోడే చేస్తాడు ఈ పని అని తెలియ.